నాన్నకి చేయడం, పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేయడం. కాబట్టి నమశంకరాయ చ, తండ్రి రూపంలో శివ మీరు ఈ లోకంలో తిరుగుతున్నారు. ఇప్పుడు ఇది అర్థం కాకుండా అభిషేకం చేస్తే ఉపయోగం ఏమైనా ఉంటుందా? ఉండి తీరుతుంది. అది మీరు అర్థం చేసుకోవాలి. ఇది మాకు తెలియదు కదండి, మరి అభిషేకం చేస్తున్నాం కదా, ఇంత ఫలితం వస్తుందా? ఇంతకన్నా ఎక్కువ ఫలితం వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? అర్థం అయ్యేట్టు చేయడానికి ఆయన ఏం చేస్తారంటే, అందుకే పక్కనే మళ్ళీ ఉంటుంది నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ. మయస్కరుడంటే ఆచార్యుడు. తాను చదువుకుని తాను ఆచరించి తాను తరిస్తున్న వాడెవడో వాడే మళ్ళీ గురువుగా వచ్చి మీకు కూడా చెప్తాడు. ఆ గురువు రూపంలో వచ్చి శాస్త్రాన్ని ప్రబోధం చేసేటటువంటి వాడెవరున్నాడో ఆయన శివుడే. శివుడే వస్తాడు ఆ రూపంలో, ఎవరో రారు. అందుకని ఆచార్యుడెవరు? శివుడే. ఆ ఆచార్యుడు లేనినాడు అసలు అనుష్ఠానము తెలియదు, ఇది ఇందుకు చేస్తున్నామని తెలియదు, ఇది ఇందుకు చేయకూడదని తెలియదు. రుద్రం గురించి ఆచార్యుడి వలన విన్నారనుకోండి, అప్పుడు మరింత ప్రీతి ఏర్పడుతుంది. ఓ తప్పకుండా పట్టుకోవాలి, ఇంకా బాగా పట్టుకోవాలి, ఇంకా బాగా పట్టుకోవాలి, పూనిక ఏర్పడుతుంది. కాబట్టి శాస్త్రాన్ని చెప్పేటటువంటి ఆచార్య రూపంతో వచ్చి కేవలము ఇక్కడ భోగాలు అనుభవించడమే కాదు, ఇక్కడ భోగాలతో పాటుగా పైలోకాలలో స్థానాన్ని సంపాదించుకోవడానికి కావలసినటువంటి పుణ్యకర్మలు ఆచరించడానికి, పుణ్యకర్మల వలన చిత్తశుద్ధి కలిగి, చిత్తశుద్ధి వలన వైరాగ్యం ఏర్పడి, వైరాగ్యం వలన మోక్షం ఏర్పడేటట్టుగా మార్గము చేసి నీకు బోధ చేసి నీకు అనురక్తి కల్పించడానికి నీకు కాళ్ళు చేతులతో కనపడుతున్న వాడెవరో వాడెవరో కాదురా, పరమశివుడు వచ్చాడు ఆ రూపంలో. కాబట్టి మయస్కరాయచ. అందుకే ఆచార్యునకు నమస్కారము, పరమేశ్వరునకు నమస్కారమే. నేను అదే అన్నా రాఘవేంద్రారితో, మీరు యాగం చేస్తే నేను పూర్ణాహుతి ఎందుకు చేశానో తెలుసా? మీకు నా యందు గురుభావం ఉన్నది కనుక, అధికారం ఇచ్చింది కనుక శాస్త్రం చేశాను, లేకపోతే నేను చేసి ఉండేవాడిని కానని చెప్పాను. కాబట్టి మయస్కరాయచ. అయితే చిత్రం ఏమిటంటే, శివానుగ్రహం కలిగిందని దేని చేత గుర్తుపట్టవచ్చు? శివానుగ్రహం కలిగిందని గుర్తుపట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి అనువాకం కనుక చమకంలోంచి ముందు దాన్ని తీసుకుంటారు. తీసుకుని శివలింగం మీద పువ్వు పెట్టి పొడి విభూతి వేసి మొదలుపెట్టమంది శివాగం. పొడి విభూతి వేసి అభిషేకం మొదలుపెట్టు అని. అలా మొదలు పెట్టే ముందు ఒక మాట చదువు, శంచ మే మయశ్చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే అంటూ చెప్తారు అనువాకం. అది చెప్పేటప్పుడు కొన్ని మాటలు ఉంటాయి. ఇప్పుడు నేను అన్ని మాటలకి ఎక్కడ చెప్పగలను, వ్యాఖ్యానం అవుతుందా? కొన్ని నెలలు పట్టేటటువంటి విశేషం. ఎప్పుడో ఈశ్వరుడు అనుగ్రహిస్తే మా కాకినాడ అయ్యప్ప స్వామి గుడిలో కూర్చుని చెప్తాను. కాబట్టి ఆ అందులో ఒక మాట అంటారు, సూషాచమే సుదినంచమే అంటారు. సుదినంచమే అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? అందు అందుకే పక్కనే శయనంచమే అంటుంది. శయనంచమేకి సుదినంచమేకి ఏమిటి సంబంధం? శయనంచమే అన్న మాటకు అర్థం ఏంటంటే తలగడ, మంచం, పరుపు, దుప్పటి నాలుగింటిని కలిపితే శయనం అంటారు. దానంత దోషభూయిష్టమైన వస్తువు ఇక ప్రపంచంలో వేరొకటి లేదు. అన్నిటికన్నా దోషభూయిష్టమైన వస్తువు ఏది అంటే శయనం ఒకటే. పడక, మంచం అంత హీనపక్షం. అందుకే శరీరత్యాగం కూడా మంచం మీద చేయకూడదు, కింద పడుకోబెట్టేస్తారు శరీరత్యాగం చేసేటప్పుడు. ఆ మంచం మీద కానీ శరీరం విడిచిపెడితే మళ్ళీ దానికి చాలా అల్లరి ఉంటుంది, అందుకే కింద పడుకోబెడతారు. అంత అల్లరున్నటువంటి శయనాన్ని తీసుకొచ్చి శివుడితో కలపడం. మరి శయనంచమే అని దాన్ని ముందు తీసుకొచ్చి అభిషేకంలో చెప్తున్నారు, మరి దోషం కాదా? అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, శయనంచమే అన్న మాటకు అర్థం కేవలం తలగడా, దుప్పటి, మంచము, పరుపు అని కాదు, భోగకారకము అని అర్థం. మంచం మీద ఏం చేస్తాం? పడుకుంటాం, విశ్రాంతి పొందుతాం. అమ్మయ్యా అంటాడు. మంచం మీద పడుకుంటే నిద్ర పట్టదు, మంచం మీద పడుకోవడం నిద్ర పట్టడానికి. తేడా మీరు పడుకున్నారా లేదో? అన్నం తింటే కడుపు నిండచ్చు, మంచం మీద పడుకుంటే నిద్ర పడుతుందని నమ్మకం లేదు. మనసు స్థిమితంగా ఉండకపోతే నిద్ర పట్టదు. కానీ మంచం మీద పడుకోవడం ఎందుకంటే నిద్ర పట్టడం కోసం పడుకుంటాడు. మంచం మీద కూర్చుని ఇంకేమీ చేయకూడదనడానికి కారణం అదే. ఇప్పుడు నిద్రపోతే అశౌచ స్థితి, అలా పడుకున్నాడు. ఇప్పుడు నిద్ర ఎందు సమస్తమైన ఇంద్రియములు శక్తిని మళ్ళీ పొందే. రెండు, అది భోగకారకం. ఆ మాటని నేను ఇంకంతకన్నా వ్యాఖ్యానం చెయ్యక్కర్లేదు. అటువంటి మంచం ఏదుందో, మంచం దేనికి ప్రతినిధి అంటే నీకు కలిసొచ్చిన సమస్తానికి ప్రతినిధి. ఇప్పుడు నువ్వు కొత్త ఇల్లు కట్టుకున్నావు, ఆ కొత్త ఇంట్లోకి చాలా కొత్త వస్తువులు తెచ్చావు. ఇవన్నీ కలిపి ఏమిటంటే శివుడు నిన్ను అనుగ్రహించాడని గుర్తు. ప్రతి సోమవారం ఏ ఊళ్ళో ఉన్నా తెల్లవారేటప్పటికి ఒక శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకుంటే కానీ కాఫీ కూడా తాగవు, గోపాలకృష్ణ గారు దెబ్బలాడినా కూడాను. అలా చెయ్యగా చెయ్యగా శివుడు అనుగ్రహించాడు. అనుగ్రహిస్తే ఓ మంచి ఇల్లు ఒకటి నువ్వు కట్టుకోగలిగావు. ఇప్పుడు ఆ ఇల్లు కట్టుకోవడం గొప్ప కాదు, ఆ ఇల్లు కట్టుకున్నటువంటి వాడు సూషాచమే. ఆ వాడికి శివానుగ్రహం పరిపుష్టమైందని దేని చేత లెక్క కట్టవచ్చు అని అడిగారు. వాడు ఆ ఇంటిని ఈశ్వర కార్యమునకు మొదట వెచ్చిస్తాడు. ఓ రుద్రయాగం చేసి అందులో వంటలు చేయిస్తాడు. ఓ రుద్రయాగం చేసి ఋత్విక్కులకి అందరికీ అందులో అన్నం పెడతాడు. అదంటే ఆయన కోరుకుంటే అయింది అనుకుంటున్నారేమో, శివానుగ్రహం కలిగింది కాబట్టి అయింది. అందుకే ఆ అనువాకంతో లెక్క తేల్చుకోమన్నారు. కలిగిందా లేదా లెక్క పెట్టాలంటే ఆ అనువాకం. అందుకే దాన్ని ముందుకు తీసుకొచ్చారు. శంచమే, సమస్త సుఖాలు అక్కడే ఉన్నాయి కాబట్టి ఆ సుఖం నుంచి చిట్ట శివానుగ్రహం వరకు, వైరాగ్య సుఖం, మోక్ష సుఖం వరకు అక్కడే ఉన్నాయి కాబట్టి అది సుదినంచమే.
ఎక్కడ నువ్వు సంధ్యావందనం చేశావో ఆయన తామ్రాయిచ అరుణాయిచ, నువ్వు సంధ్యావందనం చేయవు, అభిషేకం చేయవు, ఎందుకు నీకు అది ఉపయోగం ఏముంది? ఆయన తామ్రాయచ అరుణాయచ అయితే నీకు దాని వైభవం చెప్పే గురువు గారు ఒకరు ఉంటే మయస్కరాయచ, ఆ మయస్కరాయచ ఉంటే నువ్వు సుఖాచమే అనుష్ఠానంలోకి తీసుకొస్తే, శయనించమే బాహ్యమునందు భోగాలు వస్తే, సుదినంచమే నువ్వు దాన్ని ఈశ్వరుడు కొరకు మళ్ళీ వెచ్చించిన రోజు ఏదుందో ఆ రోజు నీకు శివానుగ్రహం పండిందని లెక్క పెట్టడానికి యోగ్యమైన రోజు అది సుదినంచమే, అది మంచి రోజు. కాబట్టి నేను రెండు మూడు మంత్రాల్ని కలిపి చెప్పాను ఇప్పుడు మీకు. మీరు అలా అల్లగలిగితే, రుద్రంలోంచి మీరు తీయగలిగితే సమస్త వేద సారము రుద్రమునందు ఉంటుంది. సమస్త వేద సారము రుద్రాన్ని తిప్పి ఎటువైపు నుంచి ఏ మంత్రాన్ని ఏ మంత్రంతో కలపచ్చు అన్నారనుకోండి, శివస్థుతి అన్నారనుకోండి, కొన్ని కొన్నిటిని కలిపితే శివస్వరూప వ్యాఖ్యానం వచ్చేస్తుంది. యజ్ఞము అన్నారనుకోండి, కొన్ని చమకంలో ఉన్నటువంటి కొంత భాగాన్ని తీసి దాని గురించి వ్యాఖ్యానం చేస్తే మొత్తం యజ్ఞ స్వరూపం అంతా వచ్చేస్తుంది. అలాగే తరించుట అన్న మాట ఒకటి తీసుకున్నారనుకోండి, రుద్రంలోంచి తరించుట అన్న మాటని అన్వయం చేస్తే మొత్తం తరించే ప్రక్రియ వచ్చేస్తుంది. ఎందుకని నమస్తారాయచ, శివుడే తరింపచేయువాడు శివుడు. తరింపచేయువాడు శివుడు ఎలా అయ్యాడు? రామనామం కదా చెప్తుంటారు. మరి తారాయచ తరింపచేయువాడు అన్న మాట ఏంటంటే దాటించువాడు అని. దాటించువాడు అంటే దేన్ని దాటిస్తాడు ఆయన? మధ్యలో ఏరో నదో సముద్రమో ఉంటే దాన్ని దాటి వెళ్ళిపోతే దా దాటిపోయాడు అంటారు, తరించిపోయాడు అంటారు.